వాసవి క్లబ్ ఆధ్వర్యంలో చలివేంద్ర కుండలు పంపిణీ. మండల కేంద్రమైన భట్టిప్రోలులోని వాసవి క్లబ్, కుబేరా వనితా క్లబ్ల ఆధ్వర్యంలో మంచినీటి కుండలను గ్రామంలో పంపిణీ చేశారు. ముఖ్య అతిథిగా విచ్చేసిన region chairperson Enduri Venkata Naga Raghavendra Rao, region secretary C H Sivasubramanyam, Sivabrahmaiah ముఖ్య అతిథులుగా విచ్చేసి కుండల పంపిణీ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా వాసవి క్లబ్ ప్రెసిడెంట్ బూర్ల వెంకట చంద్రశేఖర్ మాట్లాడుతూ ఏటా క్రమం తప్పకుండా వాసవి క్లబ్ ఆధ్వర్యంలో మంచినీటి కుండలను పంపిణీ చేస్తున్నట్లు తెలిపారు. ప్రస్తుతం యాభై కుండలను పంపిణీ చేశామని, త్వరలో గ్రామం మొత్తం పంపిణీ చేస్తామని ఆయన తెలిపారు.
పాస్ట్ ప్రెసిడెంట్స్ అందరూ అందరూ పాల్గొన్నారు. వారికి కూడా స్వాగతం చెబుతూ ఈ యొక్క ఆరోగ్యహితమైన కార్యక్రమాన్ని జరపడం చాలా ఆనందదాయకం, ఎంతోమందికి స్ఫూర్తిదాయకం. కాలుష్యాన్ని, వాతావరణాన్ని పాడు చేస్తున్న ఈ సందర్భంలో ఈ విధంగా ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఈ విధంగా కార్యక్రమాన్ని జరపడం సంతోషదాయకం. ఇది పది మంది వాడుకొని దాంతోపాటు డబ్బు తక్కువ ఖర్చుతో ఎక్కువ మందికి ఉపయోగపడే అవకాశం ఉంది. అదే.
వారికి మరొక్కసారి ధన్యవాదాలు తెలుపుకుంటూ, మా భట్టిప్రోలు వాసవి క్లబ్ అండి అఫీషియల్ ప్రోగ్రామ్స్ కాకుండా గ్రామంలో అవసరాలు ఉన్న ప్రోగ్రామ్స్ కూడా నిర్వహించుకుంటున్నాము. ఇది అఫీషియల్ విజిట్ కాకపోయినా ఇది మాకు ప్రతి ఆర్సీ విజిట్కి ఇది మేము జరుపుకుంటున్నాము. అట్లాగే రేపు భ్రమరాంబ మల్లేశ్వర స్వామి రథోత్సవం తరఫున drinking butter milk, cool drinks, mineral water supply చేస్తూ ఉంటాం. అదేవిధంగా అనేక ప్రోగ్రామ్స్ మన అఫీషియల్ ప్రోగ్రామ్స్ కాకుండా టెన్త్ క్లాస్ విద్యా విద్యార్థులకి టాప్ టెన్ వచ్చిన వాళ్ళకి వాళ్ళకి గోల్డ్ మెడల్లు, సర్టిఫికెట్స్ అందజేస్తాము. అదేవిధంగా అనేక కార్యక్రమాలు లోకల్గా ఉన్న ఇంపార్టెన్స్ని బట్టి మేము చేస్తున్నాం. కాబట్టి వాసవి భట్టిప్రోలు క్లబ్ అనేది ప్రతి ఆర్సీ, ప్రతి జెడ్సీ మా రీజియన్లో ఉండాలి, మా రీజియన్లో ఉండి రండి రండి అని మమ్మల్ని కోరుతారు. రియల్ జై వాసవి, జై వాసవి, జై వాసవి. వాసవి క్లబ్ ఇంటర్నేషనల్ ఆదేశాల ప్రకారము ప్రతి Vasavi club zone chairman official visit, region chairman official visit, governor official visit చేయాలి. మేము మహాశివరాత్రి రోజున జోన్ చైర్మన్ అఫీషియల్ విజిట్ అయిపోయింది. ఈ రోజున రీజియన్ చైర్మన్ అఫీషియల్ విజిట్ పెట్టుకున్నాము. పేదవాడి ఫ్రిడ్జ్ అనేది ఓ మంచినీటి కుండ. ఈ భట్టిప్రోలు వాసవి క్లబ్కి ఈ కుండల పంపకం అనేది ఒక పెద్ద ఐకాన్ లాంటిది.
అనేక అద్దేపల్లి భట్టిప్రోలు గ్రామంలోని నాలుగు రోడ్ల కూడలిలో మరియు ఫ్లోటింగ్ ఎక్కువ ఉన్న railway station, bus stand, police station, M R O office, Addepalli అమ్మవారి చెట్టు, మసీద్ దగ్గర అటువంటి కార్యక్రమాల్లో ఈ మంచినీటి కుండలు ఏర్పాటు చేసి ప్రతిరోజు మంచినీటి కుండ తీసుకున్న ఆ వ్యక్తి దాంట్లో మినరల్ వాటర్ కానీ డ్రింకింగ్ వాటర్ కానీ పెట్టుకుని ఆ వీధిలో వెళ్ళిపోయే వాళ్ళకి వేసవిలో దాహార్తిని తీర్చే అదృష్టము మన వాసవి క్లబ్ భట్టిప్రోలు, అదేవిధంగా కుబేర వాసవి వనిత క్లబ్ భట్టిప్రోలుకి దక్కింది.
పోస్ట్ ఆఫీసు.
ఇటువంటి కార్యక్రమాలు మా భట్టిప్రోలుకి సామాన్యంగా చాలా సామాన్యం. ఎన్నో దీనికి మాకు ఐకాన్ లెవెల్లో కూడా అవార్డు సంపాదించుకున్నాము. అటువంటి మంచి కార్యక్రమము.
ఈ రీజన్ చైర్మన్ గారి అవేర్నెస్ విజిట్కి సందర్భంగా మన గ్రామానికి విచ్చేసి మనం ఏనాటి నుంచో ఎంతో ప్రతిష్టాత్మకంగా జరుపుతున్నటువంటి కుండల పంపిణీ కార్యక్రమం అనేది ఈనాటిది కాదు. మన వాసవి క్లబ్లో దాదాపు గత పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి కుండల పంపిణీ పంపకం జరుగుతూ ఉంది. వీధి వీధిలో, వాడవాడలో మా కుండలు ఎక్కడున్నా వాసవి క్లబ్ భట్టిప్రోలు, వాసవి క్లబ్ భట్టిప్రోలు అని చెప్పి కుండలు దర్శనమిస్తూ ఉంటాయి. చాలామంది కుల మత భేదం లేకుండా అన్ని దేవాలయాల్లో, అన్ని ఆఫీసుల్లో, అన్ని సెంటర్స్లో, అన్ని చెట్ల కింద కార్యక్రమాలు కార్యక్రమాలు చేసే వివిధ సంస్థలు కూడా వచ్చి మా దగ్గరకు వచ్చి కుండలు తీసుకెళ్ళి వాళ్ళు ఈ ఎండాకాలం దాహార్తి తీర్చుకోవటం మాకెంతో గర్వకారణం. ఇటువంటి ప్రతిష్టాత్మకమైన కార్యక్రమాన్ని ప్రారంభోత్సవం చేయడానికి వచ్చేసినటువంటి రీజన్ చైర్మన్ గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను.
దీంట్లో అయితే న్యాచురల్గానే మంచినీళ్ళు కూలింగ్ అయ్యే పరిస్థితులు ఉంటాయి. కాబట్టి వాడుకునే వారికి కూడా ఆర్థికంగా మనం ఇబ్బంది పెట్టిన వాళ్ళం కాకపోతాం. కాబట్టి ఇది చాలా మంచి ప్రోగ్రాం అని నేను భావిస్తూ ఉన్నాను. ఈ కార్యక్రమానికి మన రీజియన్ చైర్మన్ గారు రాఘవ గారిని పరిచయం చేస్తూ వారిని.